సంగారెడ్డి ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో బిఆర్ఎస్ నేత రావుల శ్రీధర్ రెడ్డి మీడియా సమావేశం.
మన పేపర్లు ఎక్కడ
విఠలన్న వచ్చి లోపల ఎవరు నాయక్ మసూద్ ఎవరు నాయక్ లోపల చిన్న రా.
మహేష్ చూస్తారా?
రా.
నెక్స్ట్ మీ ప్రభుత్వం తరఫున ఏమైనా అగ్రిమెంట్లు చేసుకోవాలంటే న్యాయపరంగా వెళ్ళాలి, అదేవిధంగా క్యాబినెట్ల అనుమతి తీసుకోవాలని చెప్పి నిన్న కాంగ్రెస్ మంత్రులు చెప్పారు.
మీడియా మిత్రులకు నమస్కారం.
కొద్దిగా టైట్ తీసుకోవాలి, కొద్దిగా టైట్ తీసుకోవాలి.
ఈ పత్రికా సమావేశంలో నాతో పాటు వేదిక పంచుకుంటున్నటువంటి ముఖ్య నాయకులందరికీ మీ అందరికీ కూడా మరొకసారి నమస్కారం తెలియజేస్తూ, మీ అందరికీ తెలుసు, ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం గత సంవత్సర కాలంగా వాళ్ళ ప్రభుత్వం ఏర్పడిన మొదటి రోజు నుంచి కూడా బీఆర్ఎస్ పార్టీ పట్ల, నాయకుల పట్ల, సోషల్ మీడియా కార్యకర్తల పట్ల కక్షపూరితంగా వ్యవహరించడము, కేసులు పెట్టడము, జైళ్లకు పంపించడము, ఈ కార్యక్రమాలు ప్రతినిత్యం అయిపోయినాయి. మీరందరూ చూస్తూ ఉన్నారు. గత సంవత్సరం నుంచి మాట్లాడుతున్నట్టు ప్రతిరోజు ముఖ్యమంత్రి నుంచి మొదలుపెట్టి ఎమ్మెల్యేల వరకు కూడా కేసీఆర్ గారి మీద కేసులు పెడతాం, కేటీఆర్ గారిని జైలు పంపిస్తాం, హరీష్ రావు గారు ఏదో తప్పు చేసినారు, ఈ రకంగా ప్రతిరోజు బీఆర్ఎస్ పార్టీ ముఖ్యుల మీద ఉద్దేశపూర్వకమైనటువంటి నిందాపూర్వకమైనటువంటి దాడి చేస్తూ ఉన్నారు. చాలా రోజులు చెప్తున్నారు, కేటీఆర్ను జైలు వేస్తాము, ఫార్ములా ఈ రేస్లో తప్పు చేశారు, ఇంకేదో చేశారు, ఇంకేదో చేశారని చెప్పేసి. ప్రభుత్వం వాళ్ళ దగ్గర ఉంది, పోలీస్ వాళ్ళ దగ్గర ఉంది, ఇష్టారీతిన కేసులు పెట్టుకోవచ్చు. కానీ ఇవాళ ప్రజా జీవితంలో ఉన్న వాళ్లకు కేసులు కాదు ముఖ్యం. కేసులు వాళ్ళు సాంకేతికంగా ఏమైనా పెట్టుకోవచ్చు. ప్రజలు ఏమనుకుంటున్నారు, ప్రజలకు వాస్తవాలు తెలియాలనేది బీఆర్ఎస్ పార్టీ యొక్క ఉద్దేశం. దానికి అనుగుణంగానే ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గ కేంద్రాల్లో, జిల్లా కేంద్రాల్లో బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నాయకులందరూ కూడా మీడియా ముఖంగా ప్రజలకు ఈ ఈ ఫార్ములా రేస్ కేసు విషయంలో వాస్తవాలు తెలియజెప్పాలనే ఉద్దేశంతో ఈ ప్రెస్ మీట్లు పెడుతున్నాం. దాంట్లో భాగంగా గౌరవ శాసనసభ్యులు చింతా ప్రభాకర్ గారి యొక్క మరి ఆలోచనతో, హరీష్ రావు గారి ఆదేశంతో ఇక్కడ ఇవాళ అందరం కూడా ఈ ప్రెస్ మీట్ నిర్వహిస్తా ఉన్నాం. కొంత డీటెయిల్గా చెప్పాల్సి వస్తే కూడా వాస్తవాలు తెలియాలి కాబట్టి మీరు కొంత సమయం కేటాయించాలని చెప్పేసి మిమ్మల్ని కోరుతూ, నిన్న ఇదే విషయంపై కేటీఆర్ గారు స్వయంగా తనే ఆయన మీద ప్రభుత్వం కేసు పెట్టింది కాబట్టి ఒక డీటెయిల్డ్ ప్రజెంటేషన్ దీని మీద ఇచ్చారు. మరొకసారి ఇవాళ సంగారెడ్డి జిల్లా కేంద్రంలో ప్రజలందరికీ తెలియాల్సిన అవసరం, నిన్న ఈ ఎఫ్ఐఆర్ పది పేజీల ఎఫ్ఐఆర్ చూస్తే దాంట్లో పదే పదే ప్రస్తావించిన అంశం ఏంటంటే యాభై ఐదు కోట్ల రూపాయలు, దగ్గర దగ్గర యాభై నాలుగు లక్షల యాభై నాలుగు కోట్ల ఎనభై ఎనిమిది లక్షలు అంటే రౌండ్ అండ్ ఫిఫ్టీ ఫైవ్ క్రోర్స్ ఇది వేరే సంస్థలకి ఎఫ్ఐఏకి ట్రాన్స్ఫర్ చేశారని ఎఫ్ఈఓకి, అది ఉద్దేశపూర్వకంగా మోసపూరితంగా ఒక నేరపూరిత కుట్రతోటి ట్రాన్స్ఫర్ చేశారనే విషయాన్ని ఈ ఎఫ్ఐఆర్లో పొందుపరిచారు. నేను మీ ద్వారా ప్రజలకు తెలియజేయాలనుకున్నాను, తెలంగాణ రాష్ట్రాన్ని, Hyderabad నగరాన్ని ప్రపంచ పటంలో నిలబెట్టాలి.
Two minutes. పది నిమిషాలు.
రాబోయే కాలం అంతా కూడా ఎలక్ట్రిక్ వెహికల్స్ యుగంగా ఉండబోతోంది. ఇప్పటివరకు జరిగినటువంటి ఒక రేసులన్నీ కూడా నార్మల్ ఇంజిన్స్ అన్ని కూడా ఐస్ అంటారు, ఇంటర్నల్ కంబషన్ ఇంజిన్స్, అంటే డీజిల్ లేదా పెట్రోల్ ఇటువంటి ఇంధనాలను మండించి ఉండే ఇంజిన్ ఇంజిన్లు. రాబోయే ప్రపంచం అంతా కూడా ఎలక్ట్రిక్ వెహికల్స్ డామినెన్స్ ఉంటుంది. అట్లాంటి సందర్భంలో హైదరాబాద్ నగరంలో ఆయా సంస్థలు, పెద్ద సంస్థలు రావాలి, ఎలక్ట్రిక్ వెహికల్స్ వినియోగం పెరగాలి, ప్రపంచ పటంలో హైదరాబాద్ నిలపాలనే ఉద్దేశమే తప్పితే దీంట్లో ఏదో డబ్బులు దండుకోవాలి, దీంట్లో ఏదో ఎవరినో మోసం చేయాలి, తెలంగాణ ప్రజల సొమ్ముని, రాష్ట్ర సొమ్ముని ఎవరికో కట్టబెట్టాలనే ఆలోచన లేదు. కానీ ఇవాళ ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగా కేటీఆర్ గారిని ఒక నిందితుడిగా, ఒక తప్పు చేసినటువంటి వాడిగా చూపించే ప్రయత్నము ఈ కేసు ద్వారా చేస్తుందనే విషయాన్ని మేము ప్రజలకు చెప్పదలుచుకున్నాం. ఈ కేసు పూర్వాపరాలు ఏంటంటే, అసలు ఫార్ములా ఈ రేస్ అంటే మనము ప్రపంచవ్యాప్తంగా ఎఫ్ఐఏ అని ఉంటుంది, ఫెడరేషన్ ఇంటర్నేషనల్ ఆటోమొబైల్స్. భారతదేశంలో Federation of Motor Sports Clubs of India అని ఒక సంస్థ ఉంటుంది. అంటే మన క్రికెట్ ఎట్లయితే నిన్న మీరు చూసుంటారు, క్రికెట్ ఎట్లయితే ఇంటర్నేషనల్ క్రికెట్ ఫెడరేషన్ ఐసీసీ ఎట్లా ఉంటుందో, భారతదేశంలో Board of Control for Cricket in India B C C I ఎట్లుంటుందో అక్కడ ఎఫ్ఐఏ ఉంటుంది, ఇక్కడ ఎఫ్ఎస్సిఐఏ ఉంటుంది. ఆ ఎఫ్ఐఏకి ఎలక్ట్రిక్ ఆపరేషన్స్ వింగ్ అంటే ఎఫ్ఈఓ అనుకోండి. ఈ ఎఫ్ఈఓ ద్వారా మన దగ్గర ఈ ఫార్ములా రేస్ జరిగింది. ఇది ప్రపంచవ్యాప్తంగా బీజింగు, బెర్లిను, ప్యారిసు ఇట్లాంటి నగరాల్లో జరిగినటువంటి యొక్క ఈ రేస్ని ప్రతిష్టాత్మకంగా భావించి కేటీఆర్ గారు, కేసీఆర్ గారి యొక్క ఆదేశంతో తెలంగాణ రాష్ట్రానికి ఈ యొక్క రేస్ని తీసుకొచ్చి హైదరాబాద్లో నిర్వహించారు. నిర్వహించిన సందర్భంలో దీంట్లో ఏంటంటే సీజన్స్ ఉంటాయి. ఎట్లయితే ఒలింపిక్స్ మనము ఇప్పుడు మొన్న దగ్గర అయింది, నెక్స్ట్ సీజన్ ఒక ఫోర్ ఇయర్స్కి, నెక్స్ట్ సీజన్ ఒక ఫోర్ ఇయర్స్కి ఎట్లయితే చేస్తారో అట్లా సీజన్స్ ముందే నిర్మితం అవుతాయి, ముందే నిర్ణయం జరుగుతాయి. Season nine, ten, eleven, twelve జరగాలనే ఒక అగ్రిమెంట్ని ప్రభుత్వం తీసుకుంది. దాంట్లో సీజన్ నైన్ హైదరాబాద్ నగరంలో జరిగినప్పుడు.